క్రీస్తుల వారి నామమున వందనములు. ఒక ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ఈరోజు మీ ముందుకు నేను వచ్చాను ప్రియమైన దేవుని వాళ్ళారా. ఇంతకు బైబిల్లో ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి, ఆ ప్రశ్నలతో కూడుకున్న అంశాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాదు, ప్రశ్నలకు సమాధానాలు చెప్పిన వారు కూడా మనకు బైబిల్లో ప్రవక్తలు కావచ్చు, రాజులు కావచ్చు, జ్ఞానులు కావచ్చు, మనకు కనబడుతూ ఉంటారు. మనకు కొత్త నిబంధనకు ఒకవేళ మనం వచ్చి మనం ఆలోచన చేయగలిగితే, ప్రభువైన యేసుక్రీస్తుల వారికి అపోస్తులందరూ ప్రశ్నలు వేశారంట. ఇది ఎలా, ఇది ఎలా దేవా, ఏంటిది ఈ ఉపమానం, ఏంటిది ఈ విత్తనాలు ఎవరు, ఈ గురువులు ఎవరు అని ఎన్నో ప్రశ్నలు వేశారంట. ఎవరు? అపోస్తులందరూ ప్రశ్నలు వేశారంట. మరి అలా అపోస్తులందరూ ప్రశ్నలు వేసినప్పుడు ఆ ప్రశ్నలకు ప్రభువైన యేసుక్రీస్తుల వారు సమాధానము చెప్పాడు. ప్రేమ దేవుని వల్ల సమాధానము చెప్పాడు. అది బాగా మనము గుర్తుకు చేసుకోవాలని ప్రభునామమున మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈరోజు కూడా బైబిల్లో ప్రశ్నలు కొందరు వేస్తూ ఉంటే సమాధానాలు చెప్పలేక, సమాధానం ఏ విధంగా చెబుతున్నారంటే, ఈరోజు దైవజనునికి ప్రశ్నలు వేస్తారా అని ఒక భావముతో మాట్లాడుతున్న వారు కూడా మనకు కనబడుతున్నారు. వారి గురించి ఏది ఏమైనా సరే ఎక్కువగా మనకొద్దు, దేవుని వాక్యం మనం పరిశీలన చేద్దాం. ప్రేమ దేవుని వల్ల దేవుని యొక్క వాక్యాన్ని మనము పరిశీలన చేద్దాం. ఈరోజు ఈ దేవుని యొక్క వాక్యం ప్రశ్నతో కూడుకున్నది మీకు చెప్పాను కదా. ఇంతకు ఆ ప్రశ్న ఏంటిదంటే, మనకు అపొస్తలుడైన పౌలు గారు ఒక ప్రశ్నకు సమాధానం తానే జవాబు చెప్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ఏంటిది ఆ ప్రశ్న అంటే, మెల్కీసెదెకు ఎవరు? మెల్కీసెదెకు ఎవరు? ఈ మెల్కీసెదెకు గురించి చాలామంది చాలా అభిప్రాయాలు కూడా వ్యక్తం చేశారు. ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడానికి ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడానికి మెల్కీసెదెకు ఎవరంటే కొందరు యేసుక్రీస్తుల వారు అన్నారు. మెల్కీసెదెకు ఎవరంటే ఒక దేవదూత అన్నారు. మెల్కీసెదెకు ఎవరంటే మరికొంతమంది ప్రధాన దేవదూతలు కూడా అని అన్నారు. మెల్కీసెదెకు ఎవరు అంటే కొంతమంది ఏమంటున్నారంటే అప్పటి కాలంలో చెందిన ఒక వ్యక్తి కూడా అని అంటున్న వారు కూడా మనకు కనబడుతుంది. అంటే ఇది యేసుక్రీస్తుల వారి గురించి చెప్పింది అని బైబిల్ సరిగ్గా అర్థం చేసుకునలేక ఈరోజు ఆయన యేసుక్రీస్తుల వారు కాదు అని, ఒకవేళ యేసుక్రీస్తుల వారు అయితే అతనికి వంశావళి ఉంది కదా, ఒకవేళ యేసుక్రీస్తుల వారికి అయితే అతనికి తల్లిదండ్రులు ఉన్నారు కదా అని ఒక ఆలోచన భావంతో మాట్లాడేవారు కూడా ఉన్నారు. ఇంకా వారి యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి అని అంటే, వారి యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, ఇంకా ఒకవేళ యేసుక్రీస్తుల వారు అయి ఉంటే అబ్రహాముతో మెల్కీసెదెకే యేసుక్రీస్తుల వారికి కలిసిన వాడైతే మరి ఆయన అప్పుడే పుట్టాడు కదా, మరి ఇది అది మొదటి పుట్టుక అవుతుంది, ఇది రెండవ రా మరియమ్మ గర్భములో ఇది రెండవ రాకడ అవుతుంది, ఇప్పుడు ఇది మూడవ రాకడ అవుతుంది అని ఆలోచన చేస్తున్న వాళ్ళు కూడా ఈరోజు బైబిళ్ళు పట్టుకున్న బోధకులు ఉన్నారు, అలా చెబుతున్న బోధకులు ఉన్నారు, విశ్వాసులు కూడా అలాగనే ఆలోచన చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారని మీరు గుర్తుకు చేసుకోవాలి. నేను ఎందుకు నేను ఇలా మాట్లా ఇలా చెప్పడం ఎందుకు జరుగుతుందంటే, బైబిల్ యొక్క మాటలు ఎలా ఉంటాయంటే సత్యము బహులోతైనదంట. సత్యం అంట బహులోతైనదంట. మనకు తెలుసు ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో సత్యము లోతైనదట, సత్యము లోతైనదంట, బహుదూరమైనదంట సత్యము. మన సత్యమైన వాక్యము మనము తలంచుకునే విధంగా మన తలంపులతో మన ఆలోచనలతో మనము మనం ఎలా చెప్పగలుగుతాము? దేవుని యొక్క ఉద్దేశాలు దేవుడు అనుకున్న విధంగా మనము ఆలోచన చేస్తే అది న్యాయబద్ధమైన మాట అవుతుంది, న్యాయబద్ధమైన బోధ అవుతుంది. మళ్ళీ అలాంటి బోధను మనము ఈరోజు మన సొంత అభిప్రాయాలను చేత పట్టుకొని అతడు యేసుక్రీస్తుల వారు కాదు, అతడు దేవదూత అని, అతడు ప్రధాన దేవదూత అని, ఇతడు ఒకవేళ పుట్టినవాడైతే ఇది మూడవ రాకడ అవుతుంది కదా అని ఒక తప్పుడు అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్న వారిగా మనం మిగిలిపోతాము. కాబట్టి జాగ్రత్తగా దేవుని వాక్యం మనం పరిశీలన చేద్దాం. మన అపొస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయంలో కొద్దిగా మీకు చదవటానికి నేను ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా చూద్దాం. అపొస్తలుడైన పౌలు గారు ఏడవ అధ్యాయంలో ఒక మాట చదువుతున్నాను, జాగ్రత్తగా చూద్దాం. కొన్ని వచనాలకు మూడు వచనాలకు చదువుకుందాం. రాజుల సంహారం సంహారం చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకొని అతని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో పదో వంతు ఇచ్చెనో, ఆ ఇచ్చిన ఆ ఇచ్చిన వ్యక్తి ఎవరో కాదు, ఆ ఇచ్చిన వ్యక్తి ఆ తీసుకున్న వ్యక్తి ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడై ఉన్నాడు. అతనికి పేరు అతనికి పేరుకు మొదట నీతికి రాజనియు తర్వాత సమాధానపు రాజనియు అర్థమిచ్చునట్టి షాలేము రాజని అర్థము. అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవిత కాలములో ఆదియైనను జీవమునకు అంతమైనను లేనివాడై ఉండిన దేవుని కుమారుడు పోలి ఉన్నాడు. ఇది అపోస్తలుడైన పౌలు గారి యొక్క మాట. ఇంతకీ మెల్కీసెదెకు గురించి మనకు బైబిల్ ఎక్కువగా మనకు ఎక్కడ కనబడుతుందని అంటే, మనకు ఆది కాండంలో ఒకసారి మనకు పద్నాలుగవ అధ్యాయంలో పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనకు కనబడుతుంటుంది ప్రేమ దేవుని వల్ల. మళ్ళీ వెంటనే మనకు మన ఎక్కడ కనబడుతుందంటే కొన్ని వెయ్యి సంవత్సరాల తర్వాత ఆది కాండం నుండి కీర్తనలు నూట పదవ కీర్తన ఉంది కదా, వెయ్యి సంవత్సరాల తరువాత మనకు అక్కడ కనబడుతుంది మెల్కీసెదెకు గురించి కీర్తనలు నూట పదవ అధ్యాయము నాలుగవ వచనంలో మనకు కనబడుతుంది. మరి కొత్త నిబంధనకు మరలా కొన్ని వందల సంవత్సరాల తర్వాత కొత్త నిబంధనకు మళ్ళా కొన్ని వందల సంవత్సరాల తర్వాత మనకు కనబడుతున్న మాట ఎక్కడంటే అపొస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రికలో మనకు కనబడుతున్న మాటలను మనము గుర్తుకు చేసుకోవాలని ప్రభునామమున కోరుకుంటున్నాను. చూద్దాం, ఇంకా లోతుగా మనం వెళ్ళి పరిశీలన చేద్దాం. ఈరోజు అంటున్న మాటలు కొన్ని వినబడుతున్నాయి కదా మెల్కీసెదెక్ గురించి. ఇంతకీ మెల్కీసెదెక్ గురించి మనం కొద్దిగా లోతుగా వెళ్ళి మనం పరిశీలన చేద్దాం. ఇంతకు ఏమంటున్నానంటే, రాజులను సంహారము చేసి తిరిగి వచ్చేటప్పుడు ఎవరంటే అబ్రహం గారంట. అబ్రహం గారు రాజులను సంహారం చేశారంట. ఇంతకు యుద్ధం ఎందుకు జరిగింది? ఆది కాండంలో మనకు కనబడుతున్న మొదటి యుద్ధం అని చెప్పొచ్చు. ఇక్కడ ఆది కాండంలో కనబడుతున్న ఇది మొదటి యుద్ధం అని మనము చెప్పొచ్చు ప్రియమైన దేవుని. కాబట్టి అలాంటి యుద్ధము అబ్రహం గారు యుద్ధానికి వెళ్ళాడంటే ఎందుకోసం వెళ్ళాడు అంటే, తన సహోదరుడు ఉన్నాడు కదా, తన సహోదరుడు కుమారుడు ఉన్నాడు కదా, ఎవరు? లోతు గారు. ఆ లోతు గురించి కొద్దిగా మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇరువురు లోతు అబ్రహము ఇద్దరు ప్రయాణమై ఊరు దేవుడు చెప్పిన ఆ యొక్క ప్రాంతానికి వెళుతున్న సమయంలో అక్కడ అబ్రహం గారి యొక్క పశు సంపద, లోతు గారి యొక్క పశు సంపద విస్తారం అయిపోతుంది. సమస్యలు వచ్చాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు అబ్రహం గారు కొన్ని ఆజ్ఞలను చె చెప్పాడు. ఏంటిది ఆజ్ఞలు అంటే, లోతు నువ్వు తూర్పుకు వెళ్తే నేను పడమరకు వెళ్తాను, నువ్వు దక్షిణకు వెళ్తే నేను ఉత్తరకు వెళ్తాను అనే విధంగా మాట్లాడగలిగాడు. అప్పుడు లోతు, అప్పుడు నువ్వు ఉత్తరానికి వెళ్తావా దక్షిణానికి వెళ్తా అని చెప్పి నువ్వు ఎటు వెళ్తావు ముందు నువ్వే నిర్ణయం చేసుకో అని ఎవరంటున్నారు? అబ్రహం గారు అంటున్నారు. చూడండి, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడైన అబ్రహము తన తోటి అన్న కుమారునికి ముందుగా తానే ఒక నిబంధన ఏర్పాటు చేసినట్టు మనకు కనబడుతుంది. నువ్వు ఎటు వెళ్తావు, అటు వెళ్తావా ఇటు వెళ్తావా? చూడండి, నేను ఇటు వెళ్తానని చెప్పాడు. ఎక్కడికి వెళ్ళాడంటే పచ్చదనంతో కూడుకున్న ప్రదేశానికి వెళ్ళాడంట. ఆ ప్రదేశం ఎలా ఉందంటే ఏదేను తోట వలె ఉందట. ఏంటిది ఆ ప్రాంతం అంటే, లోతు వెళ్ళిన ప్రాంతం ఏదంటే సొదొమ గొమొర్రా ప్రాంతం అని మనం గుర్తుకు చేసుకోవాలి ప్రియమైన దేవుని లారా. అక్కడికి వెళ్ళాడు, సొదొమ గొమొర్రా ప్రాంతానికి లోతు వెళ్ళాడు. ఇక్కడ అబ్రహం గారు మమ్రే ప్రాంతంలో ఉన్నాడు. కొన్ని సంవత్సరాల తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత లోతు ఉన్న ప్రాంతంలో కొంతమంది రాజులు ఉన్నారు. కొంతమంది రాజులు ఉన్నారు. ఆ రాజులు ఐదుగురు రాజులు మనకు బైబిల్లో మనకు కనబడుతూ ఉంటారు ప్రియమైన దేవుని లారా. ఎక్కడంటే ఆది కాండంలో పద్నాలుగవ అధ్యాయంలో మనకు కనబడుతూ ఉంటారు. మరి అలాంటి ప్రాంతానికి అలాంటి అలాంటి ప్రాంతంలో ఈ లోతు గారు ఉన్నప్పుడు కొంతమంది తూర్పు దిక్కులో ఉన్న రాజులు ఉంటారు ప్రియమైన దేవుని లారా. తూర్పు దిక్కున్న రాజులు కూడా ఉంటారు. ఆ రాజుల గురించి కొన్ని ఒక మాట మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. సీనారు రాజైన అమ్రపేలు, ఎల్సారు రాజైన అర్యోకు, ఏలాము రాజైన కదొర్లాయోమెరు, గోయుల గోయిల రాజైన తిద్దాలు అని వారి దినములలో వారు సొదొమ రాజైన బెరాతును, గొమొర్రా రాజైన బిర్షాతోను, అద్మా రాజైన సీనాబుతోను, సెబోయిల రాజైన సెమేబేరుతోను, సొయ్యారును సొయ్యారును బెలారాజుతోను యుద్ధము చేసిరి. ఇంకో మాట కనబడుతుంది. ఈ తూర్పు దిక్కులో ఉన్న రాజులు ఎవరయ్యారంటే మనకు ఆది కాండంలో పద్నాలుగో అధ్యాయంలో ఒకటి వచనములో ఉన్నవారు ఎవరయ్యా అంటే వీరు తూర్పు దిక్కున్న రాజులు. ఈ తూర్పు దిక్కున్న రాజులు ఏ రాజ్యం కింద ఉన్నారంటే ఈ సొదొమ గొమొర్రా రాజుల చేతి కిందలో ఉన్నారంటే వీళ్ళు సామంత రాజుల కంటే వీళ్ళు పెత్తనం చెలాయించే వారిగా ఉన్నారు. ఎవరు? ఈ సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఉన్న రాజులందరూ. వీళ్ళందరూ ఏం చేశారని అంటే వీళ్ళందరూ ఏం చేశారు, వాళ్ళ మీద పెత్తనం చెలాయిస్తూ ఉంటే పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ పెత్తనం చెలాయిస్తున్న ఈ రాజుల మీద తూర్పు రాజులు తిరుగుబాటు చేశారు. ఆ తిరుగుబాటు చేసినప్పుడు ఈ తూర్పు రాజులు ఎవరైతే తిరుగుబాటు చేశారో అప్పుడు తిరుగుబాటు చేసిన స్థలంలో ఎవరున్నారయ్యా అంటే లోతు గారు ఉన్నారు చూడండి. ఆ లోతు గారు ఉన్నప్పుడు ఆ లోతు గారు అక్కడ ఉన్నప్పుడు తన భార్యను, తన పిల్లలను, తన ఆస్తిని సమస్తమును తీసుకుని వెళ్ళిపోయారు. ఈ తూర్పు రాజులు అందరూ గుర్తు చేసుకోవాలి. ఆ తూర్పు రాజులందరూ తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది అని మనం ఆలోచన చేస్తే ఆ సంగతి అబ్రహం గారికి తెలిసిందంట. ఆ సంగతి ఎవరి ద్వారా తెలిసిందంటే ఒక హెబ్రీయుడి ద్వారా తెలిసిందంట అబ్రహం గారికి. అది తెలిసినప్పుడు వెంటనే ఏం చేశాడో తెలుసా అబ్రహం గారు అంటే, వెంటనే కొంతమంది, ఎంతమంది అంటే మూడు వందల పద్దెనిమిది మందిని తన దగ్గరున్న మనుషులను, చూడండి ఎంత గొప్ప ధనవంతుడు, తమ్ముడి మీద ప్రేమ, అన్న కొడుకు మీద ప్రేమ ఎంత ఉందో చూడండి ప్రేమ దేవుని లాగా. తన అన్న కొడుకుకు ఎవరో ఏమో చేశారని దూరముగా పన్నెండు సంవత్సరాల తర్వాత జరిగిన సంఘటన తను ఇంకా మర్చిపోకుండా నా అన్న కుమారుడిని గుర్తు చేసుకొని ప్రేమించి ఎక్కడికి వెళ్ళిపోయాడు, తమ అన్న కొడుకును కాపా కాపాడుకోవడానికి వెళ్ళిపోయాడు అని గుర్తు చేసుకోవాలి ఇక్కడ. మరి అలాంటి విధానములో మనం ముందుకు వెళ్ళాలి. ఈరోజు అన్నదమ్ములు ఉన్న క్రైస్తవులు ఎవరు మాట్లాడుకోరు నాకు తెలిసినంత వరకు అయితే. అక్క చెల్లెలు కూడా ఎవరు మాట్లాడుకోరు క్రైస్తవ్యంలో ఉన్నవారు. నేను చెప్పాలంటే మరికొంతమంది ఉంటారు ప్రేమ దేవుని వాళ్ళగా, సంఘ పెద్దలు అంటారు, సంఘములో ఉన్న విశ్వాసుల దగ్గర ఎవరు సరిగా మాట్లాడరు కూడా చూడండి. కొంతమంది పాస్టర్లు గారు కూడా ఉంటారు. ఎవరు ఉంటారు తెలుసా, వాళ్ళకు పడలేని విశ్వాసుల గురించి ప్రార్థన చేయరు, వారు పడలేని సంఘ పెద్దల గురించి కూడా ప్రార్థన చేయరు. మీరు గుర్తు చేసుకోవాలి. అలాంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి బుద్ధి వచ్చే విధంగా అబ్రహం గారు చెబుతున్న మాట ఇది. బుద్ధి వచ్చే విధంగా అబ్రహం గారు చెబుతున్న మాట. ఏమని చెబుతున్నాడు అబ్రహం గారు అంటే ఇదే చెబుతున్న మాట. పదమూడు పన్నెండు సంవత్సరాల తర్వాత తిరిగి వెళ్ళాడంట. వెళ్ళిన అబ్రహం గారు యుద్ధం చేశారంట. వస్తున్నప్పుడు తిరిగి వచ్చేటప్పుడు తిరిగి వచ్చే సమయంలో ఏం జరిగింది అంటే మనకు ఒక మాట, సొదొమరాజు వచ్చి ఈ విధంగా అంటాడు. సొదొమరాజు వచ్చి ఈ విధంగా అంటాడు. ఆ వచ్చి ఆ అబ్రహం గారు యుద్ధం చేసి వచ్చే వచ్చి వచ్చే సమయంలో ఇద్దరు రాజులు వస్తారు. ఒకరు సొదొమ గొమొర్రా రాజు, మరొక రాజు కూడా వస్తారు. ఈ సొదొమ గొమొర్రా రాజు వచ్చి ఆయన ఈ విధంగా మాట్లాడతారు. ప్రేమ దేవుని వల్ల ఏ విధంగా మాట్లాడతారంటే, అబ్రహం గారితో, నువ్వు సంపాదించావు, నువ్వు యుద్ధం చేశావు, కాబట్టి మనుషులకు మాత్రం నాకు ఇవ్వు, నా ఆస్తిని మొత్తం నువ్వు తీసుకోపో అంటాడు. దానికి అబ్రహం గారు ఒప్పుకోడు. ఆ స్థలంలో మనం ఉంటే మనం ఖచ్చితంగా మనం ఒప్పుకుంటాం, కానీ ఒప్పుకోడు. అబ్రహం గారు ఒప్పుకోడు. ఎందుకు ఒప్పుకోడు అంటే, ఒకవేళ అబ్రహం గారు దీవింపబడ్డాడు అనుకోండి, అప్పుడు ఎవరు గుర్తుకొస్తారు? సొదొమరాజు నేనే ఇచ్చాను అబ్రహం గారికి, నేనే ఇచ్చాను కాబట్టి అతడు అంత గొప్ప ధనవంతుడయ్యాడు, అంత గొప్పగా ఆశీర్వదింపబడ్డాడని చరిత్రలో నిలిచిపోతాడు. కాబట్టి అలా కాక నాకొద్దు అని అంటాడు అబ్రహం గారు. మరి ఎవరి దీవెన కోరుకున్నాడు అబ్రహం గారు అంటే, ఒక వ్యక్తి దీవెన పొందుకున్నాడు, ఒక వ్యక్తి దీవెన కోరుకున్నాడు. ఆ వ్యక్తి దీవెన ఎవరు అంటే పద్దెనిమిదో వచనం, ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయం, క్షమించిన పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఇక్కడ ఏమంటున్నాడు చూద్దాం ఒకసారి. మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు కు రొట్టెను ద్రాక్షారసం తీసుకొని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికి సృష్టికర్తయను సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహామును దీవింపబడును గాక అనియు, నీ శత్రువులను నీ కుడి చేయి నీ కప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక అని చెప్పెను. అప్పుడు అతనన్నిటిలో ఇతనికి పదవ వంతు ఇచ్చెను. చూడండి ప్రియమైన దేవుని వల్ల ఇప్పుడు మనకు కనబడుతుంది జరుగుతున్న సంఘటన మనం చూస్తున్నాం. అబ్రహం గారితో ఎవరు మాట్లాడుతున్నా అంటే మెల్కీసెదెకు అయిన ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనం ఇంతకుముందు అనుకున్నాం కదా, చాలా మంది ఎవరు ఇతను యేసుక్రీస్తుల వారు కాదు అని అంటున్నారు కదా. ఒకవేళ యేసుక్రీస్తుల వారు కాదు కాబట్టి మనకు ఏమొస్తుంది ఆలోచన అని మనం ఒకవేళ మనం గుర్తుకు చేసుకోనగలిగితే, అక్కడ యేసుక్రీస్తుల వారు దేవదూత అని చెప్పిన వారు ఉన్నారు, ప్రధాన దేవదూత అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు అని మనకు కనబడుతుంది. ఒకవేళ మనం ఇంకా కొద్దిగా లోతుగా వెళ్ళి మనము ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ప్రేమ దేవుని వల్ల మనకు లోతుగా వెళ్ళి మనం ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకు ప్రయత్నం చేద్దాం అంటే, ఏ ప్రశ్నలు అయితే ఉన్నాయో ఆ ప్రశ్నలకు సమాధానం మనం చూద్దాం. ఆ ప్రశ్నలకు సమాధానము మనం చూద్దాం. వాళ్ళ వాళ్ళ యొక్క ఉద్దేశం ఏమిటి? అక్కడ కలిసిన వ్యక్తి యేసుక్రీస్తుల వారు కాదు అంటున్నారు కదా. అవును, కాదు అంటున్నారు వారు. ఒకవేళ యేసుక్రీస్తు వారు కాదు అనటానికి బైబిల్ ఏమైనా చెప్పిందా? అక్కడ ఉన్న వ్యక్తి యేసుక్రీస్తుల వారని బైబిల్ చెప్పిందా? అది చూద్దాం మనం. అది చూసి కదా మనకు అర్థమవుతుంది. ముందుగానే యేసుక్రీస్తుల వారు అవునని నేను కొన్ని మాటలు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. నేను ప్రయత్నం చేస్తాను ప్రేమ దేవుని వల్ల. ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం.
మనం ఎక్కడైతే మనము హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం మనము చదువుకున్నామో అదే హెబ్రీయులకు రాసిన పత్రిక గురించి కొద్దిగా మనము విస్తారంగా ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఎవరు ఎందుకోసం మాట్లాడుతున్నాడు అపొస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రికలో, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఇలా ఎందుకోసం అతడు మెల్కీసెదెకు అని యేసుక్రీస్తు వారిని ఎందుకోసం మాట్లాడుతున్నాడు కొద్దిగా మనం చూద్దాం. ఇంతకీ హెబ్రీ పత్రికలో మనకు చాలా చోట్ల యేసుక్రీస్తు వారి గురించి మెల్కీసెదెకు గురించి మనకు కనబడుతుంది. మీకు చెప్పాను మీకు నేను. ఎక్కడి నుండి ప్రారంభమవుతుందంటే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం నుండి మనకు ఈ మెల్కీసెదెకు గురించి ప్రారంభమవుతుంది. మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను ప్రేమ దేవుని వల్ల. చూద్దాం ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది అంటే మూడవ అధ్యాయంలో ఆరో వచనంలో మనకు కనబడుతుంది. ఎవరి గురించి? యేసుక్రీస్తుల వారి గురించి కనబడుతున్న మాట. అలాగే నాలుగవ అధ్యాయంలో కూడా మనకు కనబడుతున్న మాట కూడా మనం చూద్దాం. అక్కడ ఎవరి గురించి కనబడుతుంది? అక్కడ కూడా మనకు కనబడుతున్న మాట యేసు క్రీస్తుల వారి గురించి మనకు కనబడుతున్న మాట. ఐదవ అధ్యాయంలో కూడా మనం చూడగలిగితే అక్కడ ఆయన ప్రధాన యాజకుడు అను మనకు ఒక మాట కనబడుతుంది. ప్రతి ప్రధాన యాజకుడు మనుషుల నుండి ఏర్పరచబడిన వాడే. చూడండి, ఇక్కడ కూడా మనకు ఐదవ అధ్యాయంలో ఆరో వచనంలో మెల్కీసెదెకు గురించి మనకు కనబడుతుంది. చూడండి ప్రియమైన దేవుని వల్ల మెల్కీసెదెకు గురించి మనకు కనబడుతుంది ఐదవ అధ్యాయంలో కూడా. ఆరవ అధ్యాయంలో కూడా మనకు కనబడుతున్న మాట ఆరవ అధ్యాయం ఇరవై వచనంలో కూడా మెల్కీసెదెకు గురించి గురించి కనబడుతున్న మాట. ఇంతకీ మెల్కీసెదెకు ఎవరు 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 అని పౌలు గారు చెప్తున్నారంటే ఫలానా వ్యక్తి, పాప భారములు మోసినవాడు, ఆయన శరీరధారం ఉన్న దినములో మహారోదనముతోనూ ప్రార్థనలు చేశాడు కదా ఆ మహానుభావుడు. ఆది మనకు హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం చెబుతున్న మాట చూడు. ఆయన ఆ ఆ యేసుక్రీస్తుల వారే ఈ మెల్కీసెదెకు, ఆ యేసుక్రీస్తుల వారే ఈ మెల్కీసెదెకు అని చెబుతున్న మాట మీరు గుర్తు చేసుకోవాలని ప్రభునామమును కోరుతున్నాను ప్రేమ దేవుని వల్ల. ఇక్కడ మొదలు పెడుతున్నాడు. ఎక్కడ? ఏడవ అధ్యాయంలో మొదలు పెడుతున్నాడు. ఏమని మొదలు పెడుతున్నాడంటే, అప్పుడు అబ్రహం గారు వెళ్ళారు కదా, యుద్ధం చేసి తిరిగి వచ్చేటప్పుడు కలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు కదా మెల్కీసెదెకు. ఆ మెల్కీసెదెకు ఎవరో కాదు, ఆ మెల్కీసెదెకు ఎవరో కాదు, ఫలానా వ్యక్తి ఫలానా వ్యక్తి ఫలానా వ్యక్తి అని యేసుక్రీస్తుల వారు చెబుతున్న కొన్ని మాటలు మనం చూసాం ప్రేమ దేవుని వల్ల. ఇక్కడ యేసుక్రీస్తుల వారి గురించి ఒక మాట మనం చూసుకుందాం. అతడు ఎవరంట? ప్రధాన యాజకుడట. నిజంగా ప్రధాన యాజకుడా? యేసుక్రీస్తుల వారు ప్రధాన యాజకుడా అని ఒకవేళ మనం చూడగలిగితే వారి యొక్క ఉద్దేశం, నేను చెప్తున్న ప్రధాన యాజకుడు అని మనం చూసాం కదా, అతడు యాజకుడు, దేవునికి యాజకుడట, దేవునికి యాజకుడంట. ఆది కాండంలో మనకు కనబడుతున్న విధానము, కీర్తనలో మనకు కనబడుతున్న విధానము, అతడు ప్రధాన యాజకుడట.
కదా. అలా ప్రధాన యాజకుడు నిజంగా యేసుక్రీస్తు ప్రధాన యాజకుడా అని ఒకవేళ మనం చూడగలిగితే ఇదే ఏడవ అధ్యాయంలో, ఎక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయంలో ఇరవై నాలుగవ వచనంలో మనకు కనబడుతున్న మాట ప్రేమ దేవుని వల్ల చూడండి ఏమంటారు, ఈయన నిరంతరముగా ఇతడు నిరంతరమును ఉన్నవాడు, ఇతడు నిరంతరమును ఉన్నవాడు గనుక మార్పు లేని యాజకత్వము కలిగిన వాడు. ఈయన తన దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరం జీవించువాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఇతడు నిరంతరము యాజకత్వము ఉన్నవాడు, నిరంతరము యాజకుడు అని చెబుతున్న మాట మనము చూస్తున్నప్పుడు మన దేవుని ఇక్కడ నిరంతరము యాజకుడా? అవును, నిరంతరము యాజకుడుగానే మనకు కనబడుతున్న మాట చూడండి. నిరంతరము యాజకుడు అంటే నిరంతరము యాజకుడు, ప్రధాన యాజకుడు అని కనబడుతుంది. ఎక్కడ కనబడుతుందంటే ఇరవై ఆరు వచనంలో చూద్దాం ఒకసారి. పవిత్రుడు, నిర్దోషియు, నిష్కలంకుడు, పాపుల చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునై ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. చూడండి, ఎక్కడైతే మనము చదువుకున్నామో ఆది కాండమును పద్నాలుగవ అధ్యాయమును మనం చదువుకున్నామో అదే వచనమును మనకు కీర్తనలో నూట పదవ కీర్తనలో మనం చదువుకున్నామో అక్కడ ఒక రాజు వచ్చాడు, యాజకుడు వచ్చాడు, అతను మాట్లాడుతున్న మాటను మనం పరిశీలన చేస్తున్నాం. దేవునికి యాజకుడు అంటున్నాడు కదా. దేవునికి యాజకుడు ఎవరయ్యా ఇతనంటే నిరంతరం మనకు యాజకుడై ఉన్నాడు. ఒకటి. రెండోది కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇంతకు ఇంతకు రెండవది ఏదంటే ఆయన మరొక మాట, శిక్ష విధించువాడు, మన పక్షమున ప్రార్థన చేసేవాడు, మన పక్షమున ప్రార్థన చేసేవాడు కూడా మనం గుర్తు చేసుకోవాలి ప్రేమ దేవుని వల్ల. ఎక్కడనంటే మనకు కనబడుతున్న మాట రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగు వచనము, ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగు వచనములు, ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగు వచనంలో ఒక మాట కనబడుతుంది. ఆ మాట చూద్దాము. శిక్షను విధించిన వాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతుల నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపన చేయువాడునై ఆయనే. చూడండి, ఎవరట ఇప్పుడు కుడి పార్శ్వంలో కూర్చున్న వాడు ఎవరట? మనం చదువుకున్నాం కదా. ఎక్కడ చదువుకున్నామంటే మనము ఏడవ అధ్యాయములో మనం చూసాం కదా, అతడు కుడి పార్శ్వములో ఉన్నవాడు, అతడు కుడి పార్శ్వంలో ఉన్నవాడు, అతను నిరంతరము రాజై ఉన్నాడు, యాజకుడై ఉన్నాడు, అతడు షాలేము రాజును మనం చెబుతున్నాం కదా. మళ్ళీ ఆ షాలేము రాజు గురించి మనకు కనబడుతున్న మాట, ఇతడు శిక్షించి శిక్షను విధించి వాడేవాడు ఆయన తప్ప ఎవరు ఆయన? ప్రభువైన యేసుక్రీస్తులు వారే కదా. మరణించి లేచిన వాడు కదా శిక్ష విధించేది అంటున్నాడు ప్రేమ దేవుని వల్ల యేసుక్రీస్తుల వారు. ఇంకొక మాట కూడా జాగ్రత్తగా కూర్చుందాం. ఇంతకు ఈయన ఎక్కడ కూర్చున్నట? కుడి పార్శ్వమున కూర్చున్నట్టుగా మనకు కనబడుతున్న మాట కూడా మనకు కనబడుతుంది ఇక్కడ. కుడి పార్శ్వంలో కూర్చున్నాడు. అవును, కుడి పార్శ్వంలో కూర్చున్నాడు. ఇంతకు నీతికి రాజట, షాలేము రాజు కదా, సమాధానపు రాజు కదా అంటున్నా కదా. ఇప్పుడు నీతికి రాజు అంటే నిజంగా నీతికి రాజా ఇతడు యేసుక్రీస్తుల వారు?
అవునని చెబుతున్న మాట చూడండి ప్రభువైన దేవుని వల్ల. ఎక్కడ చెబుతున్న మాట అంటే మలాకి రాసిన గ్రంథములో, మలాకి గ్రంథములో నాలుగవ అధ్యాయంలో రెండవ వచనంలో ఒక మాట కనబడుతుంది. నాలుగవ అధ్యాయము రెండవ వచనములో ఒక మాట కనబడుతుంది ప్రభువైన దేవుని వల్ల. అయితే నా యందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. నీతి సూర్యుడు అంటే ఎవరు? ఎవరైతే నా యందు భయభక్తులు కలిగిన వారు ఉంటారో మీకు నీతి సూర్యుడు ఉదయిస్తాడు. ఎవరయ్యా ఆ నీతి సూర్యుడు అంటే నీతికి రాజు ప్రభువైన యేసుక్రీస్తుల వారు. ప్రభువైన యేసుక్రీస్తుల వారి గురించి మనకు కనబడుతున్న మాట మనం చూశాం. ఇంకా ఇక్కడే మనం ఇంకా మనం ఏం చూసాం? షాలేము రాజు కదా. షాలేం అంటే సమాధానం ఇచ్చేవాడు. షాలేం అంటే సమాధానం ఇచ్చేవాడు. మళ్ళా సమాధానం ఇచ్చు యేసుక్రీస్తుల వారు సమాధానకర్తన? అవును, సమాధానకర్తనే. ఎక్కడ కనబడుతుందనంటే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనంలో మనకు కనబడుతున్న మాట ప్రియమైన దేవుని వల్ల. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పద్దెనిమిదవ వచనము చూద్దాం. చూడండి, మనకి ఏం కనబడుతుందంటే కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో, క్షమించండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనం, ఐదు పద్దెనిమిది, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఒక మాట కనబడుతుంది. చూడండి, సమస్తమును దేవుని వలనైనవి, ఆయన మన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానం పరుచుకొని ఆ సమాధాన పరచు పరిచర్యకు మనకు మాకు అనుగ్రహించెను, మాకు అనుగ్రహించెను అని సమాధానం చేకూర్చారంట. దేవుడు మన మీద ఎలా ఉన్నాడంటే మహా ఉగ్రతతో ఉన్నాడు, మహా ఉగ్రతతో ఉన్నాడు. మనం పాపం చేసిన వారు ఉన్నాము, పాతాళానికి వెళ్ళిపోతుంది, చెప్పినా కూడా వీళ్ళు వింటలేరు కదా. మరి అలాంటి వారిని ప్రభువైన యేసుక్రీస్తుల వారు వచ్చి సమాధానకర్త వచ్చి ఏం చేస్తున్నారంటే తనకు మనకు ఇరుగురికి ఏకం చేస్తున్న మాట మనం గుర్తు చేసుకోవాలి ప్రభువైన దేవుని వల్ల. అంటే ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్న ప్రతి మాట, అక్కడ వింటున్న అర్హతలన్నీ ఎవరి కన్ ఎవరిలో కనబడుతున్నాయంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారిలో కనబడుతున్నాయి మనం గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు అంటున్నారు కదా యేసుక్రీస్తుల వారు కాదు అంటున్నారు కదా, వారి ప్రశ్నలు మనం విన్నాం కదా, ఇతను యేసుక్రీస్తుల వారు కాదు. ఒకవేళ అయితే వారి ప్రశ్నలు మీకు చెప్పాను కదా, యేసుక్రీస్తుల వారికి వంశావళి ఉంది, యేసుక్రీస్తుల వారికి తల్లిదండ్రులు ఉన్నారు, యేసుక్రీస్తుల వారు ఒకవేళ ఒకరు ఇంతకుముందు పుట్టినట్లు అవుతుంది, యేసుక్రీస్తుల వారు దేవుని కుమారుడుగా పోలి అన్నాడు, పోలి ఉన్నాడు అన్నాడు, దేవుడు అని దేవుని కుమారుడు అని చెప్పలేదన్న మాట ఉద్దేశాలు కనబడుతున్నాయి కదా. ఇక్కడ కొంచెం చూద్దాం, ఇక్కడ ఎందుకు వీళ్ళు ప్రశ్న వేస్తున్నారు? వంశావళి లేదు. ఎప్పుడు లేదు? వంశావళి లేదంటే మాట నిజమే. అపోస్తలుడైన పౌలు గారు వంశావళి లేదన్న మాట నిజమే. ఎప్పుడు లేదంటే అబ్రహం గారితో కలిసినప్పుడు, అబ్రహం గారితో కలిసినప్పుడు వచ్చిన మెల్కీసెదెకు వంశావళి ఎక్కడ ఉంది అని చెప్తున్నాను మీకు నేను. వంశావళి ఉందా? అబ్రహం గారితో కలిసినప్పుడు యేసుక్రీస్తు యొక్క వంశావళి ఉందని అడుగుతున్నాను నేను. మనకు ఆది కాండము పద్నాలుగు అధ్యాయంలో ఎక్కడ కనబడుతుందంటే సమయమును బట్టి చూడాలి, కాలంను బట్టి చూడాలి, వ్యక్తులను బట్టి మనం చూడాలి. ఇక్కడ ఇప్పుడు అబ్రహంతో కలిసిన తరువాత, అబ్రహం గారితో కలిసిన తర్వాత ఈసాకు పుట్టాడు, ఈసాకు తర్వాత యాకోబు పుట్టాడు, యాకోబు పుట్టిన తర్వాత పన్నెండు మంది గోత్రకర్తలు పుట్టాడు. అందరూ పుట్టిన తర్వాత ఆ ఏం కనబడుతుంది? యూదా గోత్రంలో పుట్టాడు. మరి సార్ అలా కాదు సార్, మరి యాజకత్వం చేసేవారు లే వచ్చిన తర్వాత యాకోబులు వచ్చిన తర్వాత యాజకత్వం వచ్చింది, లేవీలు వచ్చిన తర్వాత యాజకత్వం వచ్చింది అక్కడ. మరి ఇంతకు ముందే ఇంతకు ముందే యాజకత్వం వస్తుంది, యాజకత్వం జరుగుతుంది, ఆ యాజకత్వం ద్వారా కొన్ని మాటలు చెప్పడం జరుగుతుందని దేవుడు ముందుగానే చెప్పాడు. ప్రేమ దేవుని వలన ఇప్పుడు లేవీలు చేస్తున్న యాజకత్వము కొన్ని రోజుల వరకు ఉంటుంది, ఒక ప్రధాన యాజకుడు వస్తాడని చెప్తున్న మాట. అంటే ధర్మశాస్త్రం కొన్ని రోజుల వరకే ఉంటుంది, తరువాత ధర్మశాస్త్రంలో ఉన్న ఈ యాజకత్వం కొట్టివేయబడుతుంది, ఒక ప్రధాన యాజకుడు వస్తాడని అర్థం దానికి. వంశావళి ఉందంటే వంశావళి లేదు. తల్లిదండ్రులు ఉన్నారు అక్కడ లేరు, తల్లిదండ్రులు లేరు. వచ్చిన వంశావళి ఎక్కడ వచ్చంటే మరియమ్మ గర్భంలో పుట్టిన తర్వాత మత్తయి సువార్తలో ఒకటో అధ్యాయంలో మనకు కనబడుతుంది వంశావళి. చూడండి, ఇది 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 ఖచ్చితంగా మనం గుర్తు చేసుకోవాలి. ఇది ఇది పాయింట్ ఆఫ్ మొత్తం ఇక్కడ మనకు కనబడుతుంటది. ఇప్పుడు రెండవది ఏమన్నారు, ఒకవేళ యేసు క్రీస్తులు వారు అంటే కలిసినప్పుడు పుట్టినవాడు అని అనుకుంటున్నారు కదా, నిజమే, మీ ఆలోచన మంచిదే. అక్కడ వచ్చినప్పుడు మెల్కీసెదెకు అని వచ్చిన యేసు క్రీస్తుల వారు అక్కడ రా వచ్చాడా పుట్టాడా? ఈ లోకానికి వచ్చాడా పుట్టాడా అని అడుగుతున్నా మిమ్మల్ని నేను. వచ్చాడా పుట్టాడా? వచ్చాడా, పుట్టలేదు ఇంకా. ఆయన ఎక్కడో పరలోకంలో ఎప్పుడో ఉన్నాడు, తండ్రితోనే ఉన్నాడు. ఈ లోకంలో శరీరధారిక పుట్టాడని మనం గుర్తు చేసుకోవాలి. ఆయన వచ్చాడు, ఆయన వచ్చాడు, వచ్చాడు కాబట్టి అక్కడ మెల్కీసెదెకు కేవలము ఎవరితో మాట్లాడటం జరుగుతుందంటే యేసు క్రీస్తుల వారితోనే మాట్లాడడం జరుగుతుంది. మనం గుర్తు చేసుకోవాలి. ఇక్కడ కేవలం ఎలా చెప్పగలుగుతామంటే మనకు యోహాను గారు రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై ఆరు వచనంలో చూసాము. అబ్రహము నా దినమును చూచినను కనబడుతుంది. ఏ దినము చూశాడు? ఆ మెల్కీసెదెకు చూశాడు. ఇంకా దానికి గుర్తుగా మెల్కీసెదెకు చెప్పడానికి రొట్టె ద్రాక్షారసం కూడా చెప్పాడు. ఎందుకోసం చెప్పాడు సార్? మనం అజ్ఞానులు కాబట్టి, మనం మూర్ఖులం కాబట్టి, మనకు అర్థం కాదు కాబట్టి దేవుడు అక్కడ చెప్పచ్చండి. ఈ రొట్టె ద్రాక్షరసం ఎవరు తీసుకుంటారు? ఎవరు తీసుకుంటారు? పాత నిబంధనలు ఏమైనా కనబడుతుందా? రొట్టె ద్రాక్షరసము కనిపించలేకపోతుంది. దానికి ఛాయ ఎవరు కనబడుతున్నారంటే క్రైస్తవులు కనబడుతున్నారు. మళ్ళీ క్రైస్తవుల రొట్టెను ద్రాక్షరసం తీసుకుంటున్నారంటే ఎవరిని గుర్తు చేసుకుంటున్నారంటే యేసు క్రీస్తులు వారిని గుర్తుకు చేసుకుంటున్నారు. మనం గుర్తు చేసుకోవాలి ఇక్కడ.
ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఇక్కడ ఇది రెండోది కూడా మనకు అయిపోతుంది. మొదట అక్కడ మనం ఏమనుకున్నాము? తల్లిదండ్రులు లేరు, ఓకే. రెండవది మనం ఏమనుకున్నాం? అతని వంశ వంశావళి లేదు అక్కడ, అది గుర్తుకు అయిపోతుంది, అది అది అయిపోయింది. ఇప్పుడు మూడోది కూడా అక్కడ పుట్టింది, అక్కడ వచ్చింది యేసుక్రీస్తు శరీరధారి కాదు, ఆత్మ రూపంగానే ఆయన వచ్చాడు. ఒక మెల్కీసెదెకు వచ్చాడు. అక్కడికి వచ్చిన వ్యక్తి దశమ భాగం తీసుకున్నాడు. ఇక్కడ కూడా కొద్దిగా ఆలోచన చేయొచ్చు మనం. ఏంటండి, ఉన్నవాడు కదా దశమ భాగం ఇచ్చేది, ఉన్నవాడు లేని వానికి ఇస్తాడు. అబ్రహం గారు ఉన్నవాడా, లేనివాడు ప్రభువా? చూడండి, అబ్రహం గారు ఉన్నవారైతే లేని వానికి ప్రభుకి ఇస్తున్నాడు. కాదు కాదు, ఇక్కడ ఏంటంటే అబ్రహం దీవించబడ్డానికి కారణం కారకుడు ఎవరంటే ఇతడే, దేవుడే. మళ్ళీ దేవునికే మళ్ళీ దీవింపబడిన అబ్రహం గారిని మళ్ళీ దేవునికి ఏం చేస్తున్నాడు? కృతజ్ఞతగా దశమ భాగం ఇస్తున్నాడు. మనం గుర్తు చేసుకోవాలి, ప్రేమ దేవుని వల్ల మనం గుర్తుకు చేసుకోవాలి. ఇంకా కొద్దిగా ఇంకా మనం ఆలోచించడానికి మీకు ప్రయత్నం చేస్తాం. ఇంకా కొంతమంది నాకు దేవదూతలు, ప్రధాన దేవదూతలు అన్నారు కదా. ఇంతకు దేవదూతల గురించి హెబ్రీ రాసిన పత్రిక ఏమన్నారు తెలుసా? ఏమన్నారంటే మనకు పరిచర్య చేయటానికి వచ్చారంట వీళ్ళు. హెబ్రీ రాసిన పత్రిక ఒకటవ అధ్యాయంలో ఇంతకీ దేవదూతలు ఎవరు అంటే, ఎవరు ఈ దేవదూతలు అంటే మనకు సేవ చేయుటకు వచ్చిన వాళ్ళు, మనకు సేవ చేయుటకు వచ్చిన వాళ్ళు. మనకు సేవ చేయుటకు వచ్చిన వారిలో మెల్కీసెదెకుగా ఉంటారా? కాదు ప్రేమ దేవుని వల్ల. వాక్యము లోతైనది కాబట్టి అలా ఆ వాక్యమును పరిశీలన చేయాలి కాబట్టి ఈ విధంగా పరిశీలన చేశాను, మీ ముందుకు నేను వచ్చాను. కాబట్టి జాగ్రత్తగా మనం ఇంకా దేవుని వాక్యం మనం నేర్చుకుందాం. ఇంకా దేవుని వాక్యం ఉద్దేశాలు ఇంకా మనం బాగా తెలుసుకుందామని ప్రభునామం కోరుకుంటే కొద్ది మాటలు.